నా పేరు ఐతాబత్తుల సుభాషిని, అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిని. ఈరోజు మహిళలతో భారీ ర్యాలీతో గడియార స్తంభం సెంటర్ నుంచి ఆర్డీఓ ఆఫీస్ వరకు చాలా ఊరేగింపుతో రావడం జరిగింది. నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా నేను కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయడం జరిగింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కూడా కాంగ్రెస్ పార్టీ నాకు అవకాశం కల్పించినందుకు పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో చమురు సంస్థలు ఎక్కువగా ఉన్నాయి. కోడలరేవు కేన్ ఎనర్జీ కూడా ఉంది, వేదాంత కేన్ ఎనర్జీ ఎస్ఆర్లో ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఈ సమస్యల్ని ఇతర పార్టీలన్నీ కూడా పక్కన పెడుతున్నారు. గత పది సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు నిరుద్యోగ సమస్యతో ఎక్కువగా బాధపడుతున్నారు. చాలా మంది కూడా ఇతర మద్రాసు, బాంబే అక్కడి నుంచి రప్పించి వాళ్ళందరినీ కూడా ఉద్యోగాలు వేసుకుంటున్నారు తప్ప స్థానికంగా ఉన్న ఎస్ఎన్ అయితేనేమి నియోజకవర్గంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి ఉద్యోగాలు లేక ఎక్కడికో వెళ్ళిపోయి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను కనుక గెలిపిస్తే ఖచ్చితంగా నియోజకవర్గ సమస్యలు నేను ఖచ్చితంగా నేను సమస్యల మీద మనసు పెట్టి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా సిఆర్ఎస్ బిల్లు ఇది ఎస్ఎన్ నిధుల నుంచి వాళ్ళు ఫండ్ ఇస్తున్నారు. ఆ ఫండ్ ఏం చేస్తున్నారంటే ఈ ఉన్న ఎమ్మెల్యేలందరూ కూడా నిరుద్యోగ సమస్యను తీర్చకుండా ఆ ఫండ్ డెవలపింగ్ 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 కోసం తీసుకుని వాళ్ళ పార్టీలు, ఇతర పార్టీలు, రెండు పార్టీలు కూడా వైసీపీ వైసీపీ పార్టీ, తెలుగుదేశం పార్టీ కూడా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఏ విధమైన నియోజకవర్గానికి అభివృద్ధి చేయలేదని మీ మీ మీడియా ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. ఒక్క ఒక్క అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఇవ్వండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక కూడా ఇచ్చేది కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా. ఎందుకంటే ఆ కోనసీమ అంటే ఒక విధంగా ఎలా ఉండేదంటే అమలాపురం నియోజకవర్గంలో కోనసీమ అంటే పచ్చని పచ్చగా ఉండేది, సస్యశ్యామలంగా ఉండేది. ఈ చమురు సంస్థలు రావడం వల్ల ఏమిటంటే ఒక బ్లోట్ కింద తయారయ్యి చాలా భయంకరంగా ఉంది. ముఖ్యంగా కోనసీమలో కొబ్బరికాయలు కూడా ఏంటంటే ఎలా ఉన్నాయంటే చిన్న చిన్న ఈ యొక్క కుచ్చుల కింద అయిపోయాయి. నిరుద్యోగ సంస్థలు ఎస్ఆర్లో గ్రామాలందరూ కూడా ఆయిల్ కంపెనీలు గ్రామాల్లో నిరుద్యోగ నిరుద్యోగ సమస్యే కాకుండా రోగాలన్నీ కూడా ఆ కళ్ళుకి జబ్బులు రావటము, స్టమక్లో పెయిన్ రావటము, జబ్బులేమో మాకు వస్తున్నాయండి నియోజ నియోజకవర్గంలో ప్రజలకి. చమురు సంస్థలన్నీ కూడా కోట్లాది రూపాయలు చమురు తీసుకుని వెళ్ళిపోతున్నారు. అందుకని ముఖ్యంగా దీనికోసం మేము ముఖ్యంగా ఈ యొక్క మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి కనుక మీరు నన్ను అభ్యర్థి నన్ను ఎమ్మెల్యేగా నన్ను గెలిపిస్తే కనుక ఖచ్చితంగా నియో నియోజకవర్గ సమస్యలన్నీ కూడా నేను తీరుస్తానని మీ మీ అందరికీ తెలియజేస్తున్నాను.